అందరికీ నమస్కారం. మా మెట్టురామన్న కాలనీలో వినాయకుడికి లక్ష బిల్వార్చన మీరు చూడండి.
వాళ్ళు కింద నుంచి ఇస్తే మగవాళ్ళు ఎక్కడ ఉంటే వాళ్ళతో కలవండి, ఇద్దరు కలిసి వేయండి. దంపతులు చెప్తున్నా. ఓం నమో భగవాన్ ఓం గణేశాయ నమః అనుకుంటూ కింద అవన్నీ ఇక్కడ జాగ్రత్తగా. శివగారు ఓం నమ శివాయ గణేశాయ నమః.
వేసినావా? మళ్ళీ దిగు, మళ్ళీ పిలిచేపా.
నా మధ్యలో డిస్టర్బ్ చేయకండి ఇక. శివ నువ్వు ఇస్తుండాలి. ఓం నమస్తే రుద్రమన్యవ ఉత తగిషవే నమః. నమస్తే అస్తు సన్మనే బాహుభ్యాముతతే నమః. యా తగిషశ్వతమా శివం బభూవ ధనః శివాసవ్యాయాత వతయా నారుద్రమృడయా యా తేర్దాశంతమయ అగ్రిశంతాభిచాకశేః యా విశంకరిశంతహస్తే బిభర్ష్యస్తవే శివం జగతో స్వేన వచసా త్వా గిరిశాచ్ఛావధామసే యథా నః సర్వమిజ్జగత సుమన అసతో అధ్యవాశ్చ యాతు ధాన్యః అసవ్యస్తామ్రో అరుణవత బభ్రుస్సు మంగళః
లైన్ పోండి, లైన్ పోండి, వేసిన వాళ్ళు బయటికి మీరు వేసారు, మీరు వేస్తారు అంతే. కింద ఇప్పుడు ఏం లేదు, కింద దిగండి.
ఏ క్షేమాగో రుద్రా అభితో దిక్ అసవ్యావసర్పతి నీలగ్రీవ విలోహితః ఉతేనం గోపా అదృశన్నదృశన్నుతః హర్యః ఉతేనం విశ్వాభూతాని సదృష్టామయాత్రః నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేఢుషే.
వేసిన వాళ్ళందరూ కింద తీసుకో తీసుకో,
ప్రపంచ ధన్వనస్మభయో రాత్ర్యోజ్యా యాస్య తే హస్త ఇషవః పరాతా భగవావప అవదత్యధనుస్మగం సహస్రాక్షయదేశే.
తొందర తొందర రావాలండి సార్. కూర్చోండి, కూర్చోండి సార్, కూర్చోండి సార్.
గణపతి మీద వేస్తే కిందికి ఉతేనం గోపా అదృశన్నదృశన్నుతః హర్యః ఉతేనం విశ్వాభూతాని సదృష్టో నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేఢుషే.
సార్ కింది ఇవ్వండి. కూర్చోండి.
అథో ఏ అస్య సత్వానోహంతేభ్యో కరం నమః. మీరు ప్రత్యేకంగా తీసుకున్న వేసేయండి. ప్రపంచ ధన్వనస్వభయో రాత్ర్యోజ్యా యాశ్చ తే హస్త ఇషవః పరాతా భగవావప అవదత్యధనుస్త్వగం సహస్రాక్షయదేశే సుమనాభవ యుజ్యం ధనః కపర్దినా విశల్యాపానవాగో ఉత అనేషన్నస్యేషు యాతే హేతుర్మేఢుష్టమహస్తే బభూవ తే ధనః తయాస్మాన్ విశ్వదస్మవ యక్ష్మయా పరిభుజ నమస్తే అతతాయ ధృష్టవే ఉభాభ్యాం హేతురస్మాన్ విరక్త విశ్వరః అథో య ఇషధిస్తవారే అస్మన్నిథే హితౌ.
వేసిన వాళ్ళందరూ స్టేజ్ దిగండి.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
తొందర తొందర రావాలి, తొందర తొందర రావాలి.
నమో హిరణ్యబాహవే సేనాన్యే పతయే నమో నమః.
రాండి రాండి, వేసిన వాళ్ళు స్టేజ్ దిగాల. స్టేజ్ మీద స్టేజ్ దిగాలి వేసిన వాళ్ళందరూ.
వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్మింజలాయ త్విషీమతే పథీనాం పతయే నమో నమో బభ్లశాయ వ్యాధినేన్నానాం పతయే పుష్టానాం పతయే నమో నమో భవస్య హేత్యై జగతాం పతయే నమో నమో రుద్రాయ రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భవంతయే వారివస్కృతాయ ఔషధీనాం పతయే నమో నమ ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పత్తీనాం పతయే నమో నమః కృత్స్నవీతాయ యథావతే సత్వనాం పతయే నమః. దయచేసి స్వామివారి పైనుంచి వెళ్ళాలి. వేసాల విగ్రహాన్ని ఎవరు తాకకండి, వెళ్ళండి అంతే.
దంపతులు ఉంటే ఇద్దరు ఒకసారి రండి. దంపతులు ఉంటే ఇద్దరు ఒకసారి రండి.
నమః సహమానాయ వ్యాధన వ్యాధినీనాం పతయే నమో నమః.
దంపతులు ఇద్దరు ఒకసారి రండి ఉంటే
నమః కకుభాజన శంగినే స్తేనానాం పతయే నమో నమో నిశంగినాయ సుధమతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్తాయూనాం పతయే నమో నమో నిచే సమభ్యో నద్దంచరభ్యః ప్రగృంతానాం పతయే నమో నమ ఉష్ణీషిణే గిరిచరాయ కులుంచానాం పతయే నమో నమః విషమభ్యో ధన్వాదిభ్యశ్చ వో నమో నమః ఆదన్వానేభ్యః. అమ్మ ఆపక్కర్లేదు,
పైకండి, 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 ఇట్లా పైకండి.
ఇట్లా తీసుకెళ్ళట్లేదు. అదే భ్యస్త్రగోహతేభ్యశ్చ వో నమో నమః వృత్సేభ్యో వృత్సపతిభ్యశ్చ వో నమో నమః వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమః గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్య విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహభ్యః శుల్లకేభ్యశ్చ వో నమో నమో రథిభ్య రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యః రథపతిభ్యశ్చ వో నమో నమః సేనా నమః సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమ ఉర్వర్యాయ చ ఖల్యాయ చ నమః శ్లోక్యాయ చావసాన్యాయ చ నమో వన్యాయ చ కక్ష్యాయ చ నమః శ్రవాయ చ ప్రతిశ్రవాయ చ బాహ్యాయ చ నమ హిరణ్యాయ చ ప్రవచ్యాయ చ నమః కిగుంశిలాయ చ క్షీరాయ చ నమః కవర్దినే చ పులస్తయే చ నమో గోష్ఠ్యాయ చ కృత్యాయ చ నమస్తల్ప్యాయ చ కేక్యాయ చ నమః కార్త్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమః హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాకం సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమః హిరణ్యాయ చ ప్ర నమస్తల్ప్యాయ చ కేహ్యాయ చ నమః కార్త్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమః హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాకం సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్యాయ.
మంగళారతులు పక్కన పెట్టుకోండి అమ్మా. ఇక మంగళారతులు పక్కన పెట్టుకోండి. తలా కూడా పిలువాలి, మళ్ళీ బేసిన్లో వేసుకుని అందరికీ మంగళారతులు మొత్తం ఆ పక్కన పెట్టుకోవాలి. పట్టుకోండి, పక్కన పెట్టుకోండి. పూర్ణం తదస్తుతే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం ఏకబిల్వం గణేశార్పణం దర్శనం బిల్వ వృక్షస్య స్పర్శనం పాపనాశనం అనేక జన్మ సంసారం ఏకబిల్వం శివార్పణం ఏకబిల్వం గణేశార్పణం అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ వరసిద్ధి వినాయక అనయా ఆచరిత మయాకృత శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః నవరాత్రి మహోత్సవ
పరిపూర్ణం తదస్తుతే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం ఏకబిల్వం గణేశార్పణం దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అనేక జన్మ సంసారం ఏకబిల్వం శివార్పణం ఏకబిల్వం గణేశార్పణం. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశ మయా దాసోజ ఇతి మాం మత్వా క్షమస్వ వరసిద్ధి వినాయక లయ ఆచరిత మయా కృత శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః నవరాత్రి మహోత్సవ అంగత్వేన అష్టమ దివస ప్రదోషకాల విశేష సామూహిక అసంఖ్యాక లక్ష బిల్వార్చన మహోత్సవ పూజయా భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఈశ్వరపుత్ర
అంగత్వేన అష్టమ దివస ప్రదోషకాల విశేష సామూహిక అసంఖ్యాక లక్ష బిల్వార్చన మహోత్సవ పూజయా భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఈశ్వరపుత్ర వరసిద్ధి వినాయక స్వామి
వరసిద్ధి వినాయక స్వామి దివ్య పాదారవింద
దివ్య పాదారవింద దివ్య చరణారవింద సుప్రీత ప్రసన్న వరదా భవతు.
దివ్య చరణారవింద సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి వరసిద్ధి వినాయక స్వామి మూర్తి కి కుమార స్వామి కి హర హర మహాదేవ శంభో శంకర జై జగదంబ విశ్వమాలిని మాతా కి గోమాతా కి భారత్ మాతా కి అఖండ సనాతన హిందూ ధర్మ కి సర్వే జనా సర్వే జనా లోకా సమస్తాః లోకా సమస్తాః.
జై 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 శంభో శంకర హర హర మహాదేవ. సుఖినో భవంతు, సుఖినో భవంతు.
అందరూ రెండు కాళ్ళు దగ్గర పెట్టండి, శిరస్సు వంచండి, నడుము వంచండి. మళ్ళీ ఒకసారి మీ బాధలు, కష్టాలు, కోరికలన్నీ కూడా భగవంతునికి చెప్పుకోండి.
కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే.
వేసేయండి.
లక్ష బిల్వార్చన కార్యక్రమం పూర్తయింది.
మీరు మా రండి.
రండి.
ఎప్పుడు వస్తుంది? ఓకే.
అందరు దండాలు పెట్టుకోండి. ఇట్లా ఇట్లా చేతులు ఇట్లా పెట్టుకోండి అండి, మంచిగా ఉంటుంది. ఎప్పుడు ఇట్లా ఇట్లా ఏ చేతులు ఇట్లా పెట్టుకోండి. ఎప్పుడు ఇట్లా ఇట్లా స్టైల్కి ఇవన్నీ వద్దు, పెట్టండి.
ఓకే, ఏదో ఒక ఫోటో.
ఇట్లా పెట్టుకోండి, బాగా వస్తుంది.
రేపు నీళ్ళు ఏర్పాటు చేయాలనుకుంటే పోతాను.
మళ్ళొకసారి.
గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప, గణపతి బప్ప.
అంబని పాడియాడరే రంగనాయక దేవికి అంగనలు గూడి రంగుగా కొనియాడరే మంగళంబని పాడియాడరే రంగనాయక దేవికి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజ.
జయ జయ హారతి జయ శుభ హారతి సదా శివ జయ సాంబ శివ జయ జయ హారతి సదా శివ జయ శుభ హారతి ఉమా ప్రియ కరుణ నిండిన నీ కన్నుల.
కొంతమంది తీసినాక మళ్ళీ కొంతమంది ఇద్దాం. సరిపోతుంది ప్లీజ్. ఇక మీరు నిల్చోండి, మేము తీస్తాం. కానీ కొంచెం సైడ్ తీసుకోవాలి.
చూశారు కదండి, మా కాలనీ వినాయకుడి దగ్గర లక్ష బిల్వార్చన అభిలాష్ శర్మ గారు ఎలా చేయించారో మీకు నచ్చిందనుకుంటాను. ఆ వినాయకుడి ఆశీస్సులు మీ అందరిపైన కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతవరకైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే నాకు ఎప్పుడు సపోర్టుగా ఉంటారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి.